Hi all, welcome back to my channel. ఈరోజైతే మనం హైదరాబాద్లోని అతిపెద్ద మార్కెట్స్లో ఒకటైన పటాన్‌చెరు మార్కెట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇక్కడ తా ఏమేమి దొరుకుతాయి, తాజా కూరగాయల ధరలు ఎంత, ఏమేమి దొరుకుతాయో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది మా ప్రయత్నం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ప్రతి గురువారం ఐదింటి నుంచి పదింటి వరకు అయితే జరుగుతుంది. మళ్ళీ evening five thirty to night nine o'clock వరకు అయితే జరుగుతుందండి. ఈరోజైతే మేము మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చాము. మా బాబు స్కూల్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడికి మేము వచ్చామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే ఐరన్ ఐటమ్స్ అండి. మేమైతే ఎప్పటి నుంచో పచ్చడి దంచడానికి తీసుకుందామని అయితే అనుకుంటున్నాము. కానీ ఈరోజు అయితే బ్యాగ్ తెచ్చుకోలేదు. అది చాలా బరువు ఉంటుంది కదా, నెక్స్ట్ వీక్ అయితే తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకోలేదు. కాకపోతే మీకోసం వీడియో అయితే తీసానండి. చూస్తున్నాను కదా, మనకి ఆల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. ఆల్ ఐట ఐరన్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానో మీరైతే గెస్ చేసి కమెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడ ఈ స్టాల్తో అయితే మనం స్టార్ట్ చేసాము. మా పాపకైతే ఆ బిస్కెట్స్ అయితే కావాలని అయితే ఏడుస్తుంది, అందుకనైతే ఇక్కడ కొందామని అయితే వచ్చాను. ఈ చందమామ బిస్కెట్స్ మీలో ఎంతమంది తిన్నారండి చిన్నప్పుడు? కమెంట్ చేయండి, ఓకేనా? నాకైతే అవి చూడగానే నా చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొస్తాయి. మా అక్క వాళ్ళతో నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి ఈ బిస్కెట్స్ గురించి. మా డాడీ అయితే మాకు రకరకాల బిస్కెట్స్ అయితే తీసుకొచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. అవైతే గుర్తొస్తాయండి. నేనైతే ప్రతి వీక్ వెళ్ళిన ప్రతి వీక్ ఇదే గుర్తు చేసుకుంటాను. ఇప్పుడైతే మనం కూరగాయలతో స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇక్కడైతే కూరగాయలు అన్ని ఆల్ వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయండి. అన్ని రకాల వెజిటేబుల్స్ దొరుకుతాయి. హౌస్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, గ్రాసరీస్, ఇంకా jewellery, clothing items, men's wear, kids wear అన్నీ దొరుకుతాయండి. మేమైతే ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఇప్పుడే దిగి వాళ్ళైతే సర్దుకుంటున్నారండి ఇంకా. అందుకే మేమైతే వెజిటేబుల్స్ అయితే షాప్ చేసాము.
హాయ్ అండి, this is Anil. అదే మా అమ్ములు చెప్పినట్లుగా, అదేనండి మా వైఫ్ చెప్పినట్లుగా ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుందండి. ఒక కూరగాయల నుంచి ప్రతి ఒక్క ఐటెం అండి. ఇంట్లో సరుకుల నుంచి సరుకుల వరకు, చిన్నపిల్లల దుస్తుల నుంచి పెద్దవాళ్ళ బట్టల వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ ఐటెం దొరుకుతుందండి. ఇక్కడ చూశారు కదండి, మా వైఫ్ బెండకాయలు తీసుకుంటున్నారు. యాక్చువల్గా అయితే మన లేడీస్ ఏం చేస్తారండి, అక్కడ బెండకాయలు కాడలు తెంచి ఏది లేతది ఏది ముదురుది అని చెక్ చేస్తారు కదా. మా ఆవిడైతే
ఎక్స్క్యూజ్ మీ, అవి లేతగానే ఉన్నాయండి, అందుకే నేను చెక్ చేయలేదు, అందుకే చూడగానే వేయమని చెప్పాను. ఇప్పుడు మనం టాపిక్లో ఫస్ట్ అయితే మనం మేము ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ చేయాలంటే ఫస్ట్ ప్రాబ్లం మాకు మా పాపతోనేనండి. అక్కడ ఏది ఉంటే అది అన్నీ కావాలంటది, ఒకటి కొనిపిస్తే ఆగదు, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూనే ఉంటుంది. మా పాపని చూసుకోవాలి, ఇటు నేను మా హస్బెండ్కి అటు వీడియో తీ ఇటు వీడియో తీ అని చెప్పాలి. ఇక్కడైతే ఆ బాబు చూసారా వీడియో తీస్తున్నామని హాయ్ అయితే చెప్పి మా అదైతే వీడియో తీ అని చెప్తున్నాడు. ఇప్పుడైతే మేము వెజిటేబుల్స్ తీసుకోవడానికైతే ముందు ముందుకైతే వెళ్ళామండి. ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే అన్ని వెజిటేబుల్సే ఉంటాయండి. ఇటు సైడ్ అయితే అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రమ్ ఫామ్ అండి. డైరెక్ట్గా రైతులే తీసుకొచ్చి ఇక్కడికైతే అమ్ముతారనమాట. ఎక్కువ మంది ఆడవాళ్ళే ఉంటారండి. వాళ్ళైతే వా మేము వాళ్ళే చెప్తారు, మేము ఇలా కోసుకొచ్చి మేమే అమ్ముతున్నామమ్మా అని అయితే చెప్తున్నారు వీడియో తీస్తుంటే నేను. ఇప్పుడైతే మేము క్యా క్యాలీఫ్లవర్ అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంది. ఒకటి ten rupees, twenty rupees, thirty, forty, fifty అట్లయితే ఉన్నాయి సైజుని బట్టి. మేమైతే థర్టీ రూపీస్ది తీసుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందండి అదైతే, ఫుల్ వైట్గా అయితే ఉందండి, ఒక్క డార్క్ స్పాట్ కూడా లేదు. అదే బయట కొంటే బ్లాక్ కలర్ స్పాట్స్ అయితే ఉంటాయి అక్కడక్కడ, దానికైతే ఒక్కటి కూడా లేదు. అందుకే మాకు నచ్చైతే క్యాలీఫ్లవర్ ఒకటైతే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, టమా టమాటోస్ అయితే ఫిఫ్టీకి త్రీ కేజెస్, ఫిఫ్టీకి టూ అండ్ హాఫ్ కేజెస్ అలా అయితే ఇస్తున్నారు. మేమైతే ఉన్నాయని తీసుకోలేదు. ఇప్పుడైతే ఫ్రూట్ సెక్షన్లోకి అయితే వచ్చామండి. మా పాపకి అయితే బనానా అంటే చాలా ఇష్టం. ఫస్ట్ బనానాతోనే స్టార్ట్ చేసాం. బనానా అయితే అవి కూడా సైజుని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక ఒక చిన్న సైజ్ అయితే ఫార్టీ, ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ అలా అయితే ఉన్నాయి డజన్. మేమైతే ఫిఫ్టీ రూపీస్వి తీసుకున్నాము. అవైతే కొంచెం బాగున్నాయి, అందుకని ఫిఫ్టీకి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు మా పాప అయితే అది ఆ వీడియో బనానాస్ తీసుకునేటప్పుడైతే హ్యాపీ హ్యాపీగా డ్యాన్స్ చేస్తుంది అక్కడ. ఇప్పుడైతే సపోటా అండి. సపోటా అంటే నాకు చాలా ఇష్టం. మా మా పాపకి ఫ్రూట్స్ అంటే మెయిన్, మా పాపకి ఫ్రూట్స్ అంటే బాగా ఇష్టం అండి. మా బాబు అయితే తినడు, అందుకే వాడు అలా సన్నగా అయితే ఉంటాడు. అందరేమో బాబుకి బాగా పెట్టండి అంటారు, కానీ వాడైతే అస్సలు తినడండి. ఈ గ్రీన్ గ్రేప్స్ అయితే కావాలంట వాడికి, దానివల్ల ఏం యూజ్ ఉండదు నాన్న అన్నా కానీ తీసుకో తీసుకో అని అయితే అంటున్నాడు. అందుకని నేనైతే ఒక కేజీ sapota and half K G grapes అయితే తీసుకున్నాను. ఇవి చూస్తున్నారు కదా ఆరెంజెస్ అండి. ఇవి సీజనల్ ఫ్రూట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తినాలండి. విటమిన్ సి అయితే బాగా దొరుకుతుంది కదా ఆరెంజెస్లో అండ్ లెమన్లో అయితే. మేమైతే ఈసారి తీసుకోలేదండి, ఇప్పటికి చాలా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం కదా అని. అదిగాక మేము బ్యాగ్ అయితే తెచ్చుకోలేదు కదా అందుకని.
అక్కడైతే అన్ని అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయండి. స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. మేమైతే స్ట్రాబెర్రీస్ ఎప్పుడూ తీసుకోలేదు ఇక్కడ. ఇప్పుడైతే మన లేడీస్కి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇది చూస్తున్నారు కదా, ఇవైతే ఇన్విజిబుల్ చైన్స్ అండి. మొన్నటిదాకా ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ కదా. ఇంకా ఇంకా ఈవినింగ్ టైంలో వస్తే చాలా స్టాల్స్ అయితే ఉంటాయండి. మేమైతే ఎర్లీ వెళ్ళామని చెప్పాను కదా. నెక్స్ట్ టైము నైట్ టైం వెళ్ళి వెళ్ళి షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. ఎంతమందికి నైట్ టైం షూట్ వీడియో అయితే కావాలో కమెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే ఇయర్ రింగ్ సెక్షన్ దగ్గర అయితే వచ్చానండి. ఇదైతే ఏదైనా థర్టీ రూపీస్ అంటండి. ఏ ఏ ఇయర్ రింగ్స్ అయినా, పెద్దవైనా చిన్నవైనా స్టడ్స్ అయినా ఏదైనా థర్టీ రూపీస్ అంట. ఇందులో నేనైతే ఒకటి తీసుకున్నానండి. ఎవరికైనా ఏది చూడాలని మీకు అనిపిస్తే చెప్పండి, నేనైతే షార్ట్లో పెట్ షార్ట్ అయితే మీకోసం షార్ట్లో అయితే చూపిస్తాను, ఓకేనా. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఏదైనా థర్టీ రూపీస్ అయితే అని చెప్పింది. నేనైతే ఎక్కువ పెట్టుకోనండి, అందుకనైతే నేను ఒకటే తీసుకున్నాను. ఈసారి వెళ్ళినప్పుడైతే ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. నాకు ఏ శారీ మీద కానీ డ్రెస్ మీద కానీ ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని తీసుకుందామని అయితే అనుకున్నాను. ఇక్కడ ఈమె దగ్గర అయితే చైన్స్ కూడా ఉన్నాయంట. అవైతే వీడియో తీయక్క అని అయితే చెప్పింది, అందుకనైతే చైన్స్ కూడా చూపిస్తుంది. ఇవైతే ఎంత ఉంటాయో ప్రైస్ గెస్ చేసి చెప్పండి. నేనైతే కరెక్టే కాదో మీకైతే చెప్తాను, ఓకేనా. చాలా తక్కువ ప్రైస్ అండి, అందుకని తక్కువ మరీ తక్కువ అయితే పెట్టకండి, ఓకేనా. మీకు కావాలంటే నేను కమెంట్ చేయండి, కమెంట్లో నేనైతే రిప్లై ఇస్తాను. అయితే ఇక్కడ నేను ఆమెకైతే ఫోన్పే చేసేసాను. చెప్పాను కదా ఇక్కడ ఆల్ ఇన్ వన్ మార్కెట్ అని అయితే పెట్టొచ్చండి దీనికి. ఇక్కడైతే గ్రోసరీస్ కూడా దొరుకుతాయి మనకి. చూసారు కదా, ఆడవాళ్ళు వన్ వీక్కి సరిపడా వాళ్ళకి ఏం కావాలో అన్నీ ఇక్కడే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇక్కడికి వస్తే సరిపోద్ది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, గ్రాసరీస్, బట్టలు అన్నీ ఒకేసారి తీసుకొని వెళ్ళిపోవచ్చండి. అందుకని మ్యాక్సిమం చాలామంది పటాన్ చెరువులు అయితే గురువారం ఈవినింగ్ అయితే ఒక థౌజండ్ టూ థౌజండ్ మెంబర్స్ అయితే ఉంటారండి ఆ మార్కెట్లో అయితే. మేము అందుకే ఎప్పుడైనా ఎప్పుడు ఎర్లీగానే వెళ్తాం, పిల్లలు ఉంటారని. ఈసారి మీకోసం అయితే లేట్గా వెళ్ళి షూట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇక్కడ చూసారు కదా, వాల్ క్లాక్స్ కూడా ఎంత బాగున్నాయండి. బయట షాప్స్లో లాగే ఉన్నాయి, కానీ ప్రైస్ అయితే చాలా డిఫరెన్స్ ఉంది అక్కడ అక్కడికి ఇక్కడికి. ఇంకా షాప్ అయితే చాలా ఓపెన్ చేయలేదండి. ఇప్పుడైతే లేడీస్ క్లాతింగ్ సెక్షన్కి అయితే వచ్చాం. ఇక్కడ చూస్తున్నాను కదా, ఏదైనా ఏ ఫ్రాక్ అయినా, ఫ్రాక్ కానీ అంబరిల్లా కట్ కానీ నార్మల్ స్ట్రైట్ కట్ కానీ ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఆయన అయితే వీడియో తీయండి అని అయితే చెప్పాడు. చున్నీస్ అయితే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీసే ఓన్లీ. ప్యాంట్ అయితే ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ అంటండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆయన అడుగుతున్నాను ప్రైస్ ఎంత అని అడిగితే చెప్తున్నాడు, వీడియో తీస్తున్నారా తీయండి మా షాప్ మొత్తము, ఇంకా నేనైతే పెట్టలేదు అని అయితే చెప్తున్నారు. ఓకే మళ్ళీ వచ్చినప్పుడైతే మొత్తం అయితే తీస్తాను లేనా అని చెప్పాను ఆయనకి. చూసారు కదా, లేడీస్కి ఇప్పుడు చాలామంది లూజ్ ప్యాంట్స్ అయితే వేసుకుంటున్నారు కదండి నైట్ టైము, వాటికైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి నైట్ టైం వేసుకోవడానికి లూజ్ ప్యాంట్స్. ఇవైతే జెంట్స్ జెంట్స్ బాయ్స్ అనమాట, బాయ్స్ కలెక్షన్. చూసారు కదా, ప్యాంట్స్ కానీ shirts, T shirts all in అన్నీ దొరుకుతాయండి. ఇప్పుడైతే నాకు ఎంతో ఇష్టమైన ఒక ఐటమ్ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇవైతే పిల్లలవి, ఏదైనా హండ్రెడ్ రూపీస్ అంటండి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, అవి కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయండి. మళ్ళీ ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన చూపిస్తాను అన్నాను కదా, అదేంటంటే నైటీస్ అండి. నేను మార్నింగ్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు డ్రెస్ ఏ ఎంత హెవీ డ్రెస్ అయినా ఎంత హెవీ శారీ అయినా వేసుకుంటాను, కానీ నైట్ అయితే ఖచ్చితంగా నైటే వేసుకుంటానండి. నా అలాగే ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే నైటీ ఏదైనా టూ హండ్రెడ్ రూపీస్ అంటండి. మొన్నటి వరకు మనకి వర్క్ మోడల్ ట్రెండింగ్ ఉంది కదా నైటీ నెక్ దగ్గర, అదైతే సేమ్ ఇక్కడ అదే టూ హండ్రెడ్ అండ్ అదే మనకి బయట అయితే మొన్నటి వరకు అది ఎయిట్ హండ్రెడ్ కూడా ఉంది. ఇప్పుడైతే జెంట్స్ కలెక్షన్ దగ్గరికి అయితే వద్దామండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. నేను ఎప్పుడైతే ఇంత ఇంత బాగా అయితే చూడలేదనమాట. మనం వీడియో కోసం అయితే ఈరోజు మార్కెట్ అంతా తిరిగామండి. నిన్నైతే గురువారం ఎప్పుడు మాకు కావాల్సిన షాప్ దగ్గరికి వెళ్ళి తీసేసుకొని టకటకా వెళ్ళిపోయే వాళ్ళం. ఈసారి మీకోసం వీడియో కోసం అయితే మార్కెట్ మొత్తం అయితే చూడగలిగాను నేను కూడా ఫస్ట్ టైము. జెంట్స్ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఆ ఫ్లోరల్ డిజైన్ ఉంది కదా, అవైతే గోవా బీచ్కి పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడైతే మెన్స్ కలెక్షన్లోనే నైట్ నైట్ వేర్ అండి ఇవన్నీ, షార్ట్స్ అండ్ ట్రాక్ ప్యాంట్స్ చూస్తారు కదా. ఏదైనా హండ్రెడా వన్ ఫిఫ్టీ చెప్పారండి, నాకైతే గుర్తులేదు, ఎందుకంటే అవి జెంట్స్ కదా, మనం ఎక్కువ గుర్తుంచుకోము కాబట్టి. నాకు ఎంతో ఇష్టమైన నైటీ టాప్స్ ఇవైతే గుర్తుంచుకున్నాను నేను. మన ఛానల్ జెంట్స్ ఎంతమంది చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి. మీకోసం ఈసారి సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను ప్రైజెస్తో, ఓకేనా. ఇవైతే స్కూల్ బ్యాగ్స్ అండ్ మన జర్నీ బ్యాగ్స్ అండి. Trolley bags, journey bags, hand bags, పిల్లల school bags, lunch bags, jute bags అన్నీ all all bags are available అండి ఇక్కడైతే. చెప్పాను కదా ఆల్ ఇన్ వన్ మార్కెట్ అని. మనం ఒకదానికోసం వస్తే ఇంట్లో కావాల్సిన అన్నీ అయితే కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి, వాచెస్, స్పీకర్స్, అలాగే స్టాండ్, యూట్యూబ్ స్టాండ్ ఉంది, ఇంకా లైట్ కూడా ఉంది, రింగ్ లైట్ అంటారు కదా అది కూడా అయితే ఉంది ఈ మార్కెట్లో. మరి అది ఎలా వర్క్ చేస్తుందో అదైతే తెలియదు నాకు, మేమైతే ఎప్పుడు కొనలేదనమాట. ఈ స్లిప్పర్స్ కూడా ఏదైనా హండ్రెడ్ రూపీస్ అండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అయితే ఫిఫ్టీ అలా అయితే ఉన్నాయి ఒక్కొక్కటి.
ఇవైతే ఎంత బాగున్నాయి కదా పిల్లలవి ఫ్రాక్స్. ఒక్కొక్కటైతే హండ్రెడ్ అలా అయితే చెప్పారండి. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా అయితే చెప్పారు. చాలా బాగున్నాయి, నాకైతే క్యూట్గా అనిపించి అదొక క్లిప్ అయితే తీయమన్నాను మా హస్బెండ్ని. ఇప్పుడైతే ఫుల్ వ్యూ అయితే హాఫ్ వ్యూ హాఫ్ వ్యూ ఏనండి. అటు సైడ్ అయితే ఇంకా ఉంది మార్కెట్, అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అటు సైడ్ కూడా ఉంది బ్యాక్ సైడ్. చెప్పాను కదా నైట్ టైం అయితే ఇంకా చాలా చాలా అయితే బాగుంటుంది. ఇప్పుడైతే ఎంట్రీలోనే హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇక్కడైతే నేను ఒకసారి హ్యాండ్ బ్యాగ్ అయితే కొనుక్కున్నాను, అదైతే చాలా బాగుంది. ఎన్ని ఇయర్స్ అయినా కానీ బాగుంది. చూస్తున్నారు కదా, మీ అందరికీ నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.